Hi all, అందరికీ నమస్కారం. The love స్టార్కి స్వాగతం అండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు చాలా చాలా thanks అండి, మీకు గ్రాటిట్యూడ్. ఈరోజు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మన ఈ భౌతిక జీవితంలో మనకి చాలా నెగిటివిటీ ఆలోచనలు, నెగిటివిటీ స్ట్రెస్ ఎక్కువ అనేది వస్తూ ఉంటుందండి. ఆ నెగిటివిటీ స్ట్రెస్లో మనకి నెగిటివ్ ఆలోచనలు వచ్చేటప్పుడు మనకి చాలా కోపం వస్తుంది, స్ట్రెస్ వస్తుంది, ఏం చేయలేని పరిస్థితి. ఒక వ్యక్తి మీద కోపం అవ్వచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్ పైన కోపం కావచ్చు. అంటే మనకి చాలా నెగిటివ్ సిచ్యువేషన్స్ వచ్చేటప్పుడు మనకి తెలియకుండానే మనం చాలా మెంటల్ ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తామండి. ఆ మెంటల్ ఇష్యూస్ నుండి బయటపడాలి అంటే మీరు నెగిటివ్గా అప్పుడు ఆలోచిస్తున్నారు, మీకు బాగా మెంటల్ డిస్టర్బ్ వచ్చింది. అలాంటప్పుడు నేను చెప్పే స్విచ్ వర్డ్ అయితే మీరు 21 టైమ్స్ అనుకోండి. అది ఎప్పుడు ఏ టైం అని ఉండదండి. మీరు మెంటల్గా డిస్టర్బ్ అయినప్పుడు, నెగిటివ్ ఆలోచనలు వస్తున్నప్పుడు మీరు బయటపడడానికి నాకు ఇలాంటి థాట్స్ రావద్దు, నేను ఇంకా ఎందుకు ఇలా స్ట్రెస్ అవ్వడం, నాలో నేనే ఎందుకు ఇలాంటి ఆలోచనలు పెంచుకొని స్ట్రెస్ అవ్వడం అనేసి మీరు అనుకుంటే కనుక, అలాంటి సిచ్యువేషన్ ఉంటే కనుక, నెగిటివ్ ఆలోచనలు వస్తుంటే కనుక మీరు 21 టైమ్స్ ఒక స్విచ్ వర్డ్ అయితే అనుకోండి. అదేంటంటే సుక్లెసెస్ గ్లోయస్. నేను రాస్తానండి పైన, అది మీరు చదువుకోండి. ఎక్కడైనా చదువుకోవచ్చండి. మీరు ఆఫీస్లో ఉన్నా, బయట ఉన్నా, బయటికి వెళ్తున్నా, బస్సు మీద ఉన్నా, బండి మీద ఉన్నా, మీకు గుర్తొచ్చినప్పుడల్లా మీరు 21 టైమ్స్ సుక్లెసెస్ గ్లోయస్, సుక్లెసెస్ గ్లోయస్, సుక్లెసెస్ గ్లోయస్ అనేసి 21 టైమ్స్ అయితే అనుకోండి. మీకున్న నెగిటివ్ ఆలోచనలు బయటికి వెళ్ళిపోతున్నాయి అన్నట్టు మీరు ఫీల్ అయితే కనుక ఖచ్చితంగా మీరు పాజిటివ్లోకి అయితే వస్తారండి. అంటే ఇదివరకటిలాగా ఉన్న స్ట్రెస్, కోపం, నెగిటివిటీ థింకింగ్ అంతా మారుతుందండి. నేనే కాదు, నాలా స్విచ్ వర్డ్స్ నమ్మి చేసిన వాళ్ళకి తెలుస్తుంది ఈ పవర్ ఏంటో. స్విచ్ వర్డ్ అనేది చాలా పవర్ఫుల్ అండి. మీకు అర్థమైందని అనుకుంటాను. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా పంపించండి, షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. బాయ్.